హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా నా స్టైల్లో అయితే ఒకసారి దొండకాయ పచ్చడి అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఒక పావు కిలో దొండకాయలు అయితే తీసుకొని వాష్ చేసుకొని అలా అయితే చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. పావు కిలో దొండకాయలకి ఒక పదిహేను పచ్చిమిర్చి అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయండి. ఎందుకంటే దొండకాయలు లైట్గా కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి అనేది మనం ఎక్కువ తీసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక మూడు టమాటాలు అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయండి. బాగా పండిన టమాటాలు అయితే వేసుకోండి. ఎందుకంటే దొండకాయ పచ్చడి ఎప్పుడన్నా మిక్సీ వేసిన తర్వాత కొంచెం బెరుసుగా లైట్గా వగరు వస్తుందండి. సో ఆ వగరు రాకుండా పావు కిలో దొండకాయలకి ఒక మూడు టమాటాలు అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. టమాటాలు కూడా పైన అలా బుడుపు తీసేసి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. అలా బాగా పండిన టమాటాలు వేసుకోండి. కలర్ బాగుంటుంది అంటే కొంచెం గుజ్జు గుజ్జుగా వస్తుంది పచ్చడి అనేది. ఇప్పుడు ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టేసుకున్నానండి. బాండి హీట్ అయిన తర్వాత దాంట్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక గుప్పడైతే పల్లీలు వేసుకున్నానండి.
హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను.
పల్లీలు చాలా టేస్ట్ బాగుంటుందండి పచ్చడికి, ఎవరు స్కిప్ చేయొద్దు. పల్లీలు కూడా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత పల్లీలు దాంట్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకోవాలండి. మీకు ఇక్కడ నచ్చినట్టయితే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి వేగేలోపు పల్లీలు కూడా వేగిపోతాయి. ఇప్పుడు అలా వేగుతున్నప్పుడే దాంట్లో వన్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నానండి. వేసేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి దినుసులన్నీ. చూసారండి, దినుసులన్నీ మొత్తం ఫ్రై అయిపోయినాయి. అలా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు అయితే పైన పొట్టు తీయకుండానే వేసుకున్నానండి. మీకు నచ్చినట్టయితే పొట్టు తీసుకోండి. అలా అయితే ఒకసారి మిక్స్ చేసేసానండి ఆ వేడికే ఒక వన్ సెకండ్ అనేది. ఇప్పుడైతే మనం వేపుకున్న పదార్థాలన్నీ ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాం. ఎందుకంటే మనం మళ్ళీ దొండకాయలు ఫ్రై చేసుకోవాలండి. దొండకాయలు అలా సపరేట్గా ఫ్రై చేసుకుంటేనే మనకి ఎక్కడ పచ్చి స్మెల్ లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే అదే బాండీలో ఇంకొక హాఫ్ స్పూన్ అన్నా లేకపోతే వన్ స్పూన్ అన్నా ఆయిల్ వేసుకోండి. మనం ఆయిల్ అనేది వేపేటప్పుడు తక్కువ వేసుకోవాలండి. నేను తాలింపులో కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకి పచ్చడి అనేది సాయంత్రం వరకు ఎక్కడ డ్రై అవ్వకుండా ఉంటుంది.
ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు అయితే వేసుకున్నానండి. దొండకాయ ముక్కలకి సరిపడా పసుపు ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ స్పూన్ పసుపు అండ్ హాఫ్ స్పూన్ అయితే ఉప్పు వేసుకున్నానండి. వేసేసుకొని త్రీ మినిట్స్ ఏం చేస్తారంటే ఒకసారి మిక్స్ చేసుకోండి మూత పెట్టకుండానే. అలా మిక్స్ చేసుకోవడం వల్ల ఎక్కువ నీరు ఊరి కొంచెం టైం పట్టకుండా ఉంటుందండి. దొండకాయలు అనేవి ఈజీగా వేగిపోతాయి. అలా అయితే ఒకసారి మిక్స్ చేసేసుకొని త్రీ మినిట్స్ ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఫ్లేమ్ అనేది సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇంకా మనం సిమ్ ఫ్లేమ్లోనే మగ్గితే ఈ పచ్చడి బాగుంటుందండి. అలా అయితే అప్పుడప్పుడు మూత తెరుచుకుంటూ తీసుకుంటూ అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చూసారండి, దొండకాయ ముక్కలు అనేవి మంచిగా మగ్గిపోయి కలర్ కూడా చేంజ్ అయినాయి. అలా కలర్ కూడా చేంజ్ అయిన తర్వాత ముక్క ఇలా ప్రెస్ చేసి చూడండి, మెత్తగా ఉంటుంది. అప్పుడు దాంట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకోవాలండి. ఇక్కడే టమాటాలు వేసుకోండి. స్టార్టింగే టమాటాలు దొండకాయలు ఒకేసారి వేస్తే దొండకాయ అనేది వేగదండి. సో దొండకాయ ముక్కలు అనేవి ఇలా వేగిన తర్వాతే మనకు టమాటాలు అనేది వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకొని దాంట్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. చింతపండు వేసుకోవడం వల్ల పచ్చడి రుచి బాగుంటుంది. వాష్ చేసుకొని వేసుకున్నానండి చింతపండు అనేది. వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసి మూత పెట్టేసుకొని బాగా మగ్గించుకోవాలండి. అంటే మనకి టమాటా అనేది మెత్తబడే వరకు మగ్గించుకోవాలి.
ఒక్కసారి అయితే నా స్టైల్లో ఇలా దొండకాయ పచ్చడి ట్రై చేయండి, ప్రతి ఒక్కరికైతే నచ్చుతుందండి. వేడి వేడి అన్నంలో ఈ దొండకాయ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ రోటీ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. మూత పెట్టేసుకొని ఒక్కసారి అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండండి. అప్పుడు ఏంటంటే అడుగు అంటుకుని ఉంటుంది. అలా మనకి టమాటాలు ఏమి చూసారా అండి, మంచిగా మెత్తగా అయిపోయినాయి. ఈ టమాటాలు మెత్తగా అయ్యేలోపు మనకి దొండకాయ కూడా మగ్గిపోతుందండి. కొంచెం టమాటా అనేది అలా మెత్తబడిన తర్వాత దాంట్లో ఒక గుప్పడైతే కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర అయితే ఎవరు స్కిప్ చేయొద్దండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసిన తర్వాత మిక్స్ చేయకుండా అలా మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి కొంచెం మగ్గిన తర్వాత మిక్స్ చేయండి. అలా కొంచెం పైకి ఆయిల్ వచ్చే వరకు అయితే మగ్గించుకుందామండి. టమాటాలు మెత్తబడిపోయిన తర్వాత చూసారండి, పైకి లైట్గా ఆయిల్ వచ్చేసింది. అలా లైట్గా ఆయిల్ వచ్చేసిన తర్వాత ఇంకా ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసేయడమే అండి. చూడండి, దొండకాయ ముక్కలు కూడా మంచిగా మెత్తగా అయిపోయినాయి, టమాటాలు కూడా గుజ్జు గుజ్జుగా వచ్చేసింది. ఇప్పుడైతే ఈ పదార్థాలన్నీ కూల్ అయిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ముందుగా అయితే ఒక క్లీన్ మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లో ముందుగా ఫ్రై చేసుకున్న దినుసులు ఉన్నాయి కదండి, ఆ దినుసులు అనేది వేసుకోవాలి.
దినుసులు వేసిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. మనం ముందే దొండకాయలు మిక్స్ చేసేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కదండి, సో ఇక్కడ చూసుకొని వేసుకోండి. నేనైతే హాఫ్ స్పూన్ కల్లుప్పు వేసుకున్నాను. ఇక్కడ ఉప్పు వేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక్కసారి ఒక బ్లెండ్ ఇవ్వండి. అంటే కొంచెం కచ్చా పచ్చాగా బ్లెండ్ ఇవ్వాలి, ఒకేసారి మెత్తగా చేయకండి. అలా అయితే ఒకసారి బ్లెండ్ ఇచ్చిన తర్వాత హ్యాండ్తో అన్న స్పూన్తో అన్న ఒకసారి అలా మిక్స్ చేసుకోండి. అప్పుడు ఈవెన్గా మిక్స్ అవుతుంది. చూడండి, అలా కోర్స్గా ఉండాలి. ఇప్పుడు దీంట్లో ముందుగా ఫ్రై చేసుకొని కూల్ చేసుకున్న దొండకాయ ముక్కలని టమాటా ముక్కలు అయితే వేసుకోవాలండి. పచ్చడికి వాటర్ అయితే అసలు యూజ్ చేయకండి. వాటర్ యూజ్ చేస్తే టేస్ట్ మారిపోతుంది. వాటర్ లేకుండా చేసుకుంటేనే బాగుంటుంది. నేను చెప్పిన మెజర్మెంట్స్తో తీసుకున్నారంటే మీకు వాటర్ కూడా ఎక్కడ పట్టవండి. ఇలా అయితే ఒకేసారి మెత్తగా తిప్పేయకుండా కోర్సుగా అయితే ఒకసారి బ్యాక్వర్డ్ పల్స్ ఇవ్వండి. అలా ఇచ్చిన తర్వాత ఒక్కసారి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి బ్లెండ్ ఇవ్వండి. అలా రెండు బ్లెండ్స్లోకే మనకి పచ్చడి అనేది ఇలా రోట్లో నూరుకున్నట్టు వస్తుందండి. సో పచ్చడి అనేది ఆ కన్సిస్టెన్సీ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టేసుకొని బాండి హీట్ అయిన తర్వాత ఒక టూ స్పూన్స్ అన్న త్రీ స్పూన్స్ అన్న ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి అండ్ పోపు దినుసులు అనేది వేసుకోండి.
వేపేటప్పుడు తక్కువ.
ఆయిల్ వేసుకున్నానండి, అందుకే కొంచెం తాలింపులు ఎక్కువ వేసుకున్నాను. ఇలా వేసుకోవడం వల్ల పచ్చడి అనేది మనకి ఈవినింగ్ వరకు బాగుంటుంది, ఎక్కడ డ్రై అవ్వకుండా. తాలింపులు అలా వేగుతున్నప్పుడే దాంట్లో ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని తాలింపు అనేది గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తాలింపు అనేది ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చళ్ళలో వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేయండి. అలా మిక్స్ చేసేసి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినండి. అసలు ఈ పచ్చడితోనే అన్నం మొత్తం తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది దొండకాయ పచ్చడి అనేది. ఒక్కసారి నా స్టైల్లో మీరు కూడా ఇంట్లో ఈ దొండకాయ పచ్చడి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే మీ వాల్యూ ఫీడ్బ్యాక్ అనేది నాకు కామెంట్ బాక్స్ ద్వారా ఇవ్వండి. నచ్చిందా అండి? ఇంకెందుకండి ఆలస్యం, రేపే ఈ దొండకాయ పచ్చడి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe.